NDR manager వైఖరికి ఓరుగల్లు లారీ యజమానుల నిరసన. లారీ ఓనర్స్ అందరం రైల్వే గుడ్ షెడ్ నందు ఫర్టిలైజర్ లోడింగ్ ఆపివేసినారు. ఎన్డీఆర్ మేనేజర్ శ్రీధర్ రెడ్డి తన సొంత లారీలు డీసీఎంలో ట్రిప్పులు కొడుతున్నారు. ఇటీ విషయంపై మేము ఎన్డీఆర్ మేనేజర్ శ్రీధర్ రెడ్డి గారికి మరియు మిగతా కాంట్రాక్టర్లకు మా అసోసియేషన్ సీరియల్ విధానంలో వారికి సంబంధించిన లారీలను నడపాలని కోరినాము. వారు మాకు 3 రోజుల్లో పరిష్కారం చేస్తామని తప్పుడు ప్రచారం చేసి అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు చీఫ్ సెక్రటరీ మీద నిందలు వేస్తున్నారు. వారికి సంబంధించిన లారీలను ఆపివేసినాము. మాకు మాట ఇచ్చినారు. కానీ ఇటీ సమస్యను తప్పుదోవ పట్టిస్తూ మా అధ్యక్షులు ఎండి ఫిరోజ్ గారు, మా ప్రధాన కార్యదర్శి షేక్ అజ్మత్ గారిపై పత్రికల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ సమస్యను మా లారీ అసోసియేషన్ మరియు లారీ యజమానుల సమస్య. ఎన్డీఆర్ వాళ్ళు సీరియల్ విధానంలో లారీలు పెట్టాలని మా నిరసన తెలియజేస్తూ మీడియా ద్వారా కాంట్రాక్టర్లకు లారీ ఓనర్స్ అందరం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి పాల్గొన్నవారు సతీష్, ఎజాజ్, బంటి, సమ్మయ్య, సాదిక్, ఇంతియాజ్, రాజు, సీను, సమీర్ మరియు లారీ యజమానులందరూ పాల్గొన్నారు.
ఈ లారీ అసోసియేషన్ తరఫున మేమందరం కొట్లాడేది, మా లారీ ఓనర్లు అందరం. ఇలా ఫిరోజ్ భాయ్ అజ్మత్ అని కొంచెం చెప్పిండట. లారీ ఓనర్లు అందరం కలిసి ఇది మా ఫిరోజ్ భాయ్ పట్టుకొని మేము ఎగులాడుతాం. ఇక్కడ ఒక్కొక్కరు ట్యాక్సీలు కట్టకుండా మేము చాలా ఇబ్బందిలో ఉంటారు. ఇక్కడ మా బండ్లు వెళ్ళాక వాళ్ళు ఒక్కొక్క బండి 10 బండ్లు ఉన్నాయి. ఒక్కొక్క మూడు మూడు ట్రిప్పులు చేస్తారు. మాకు ఒక్క ట్రిప్ ఇప్పుడు వస్తలేదు, మాకు లోడింగే లేదు. నాలుగు వ్యాగులు కూడా వాళ్ళు కొట్టుకొని మొత్తం క్లోజ్ చేసుకుంటారు వాళ్ళు. చాలా ఇబ్బందులు ఉన్నాం మేము లారీ ఓనర్లం. లారీ ఓనర్లమే మొత్తం ఇక్కడ మేము స్ట్రైక్ చేసి మా ఇండియాలో కొట్లాడుతున్నాం మేము.
మా బండ్లు ఆగుతానే, వాళ్ళ వాళ్ళు
మా బండ్లు మొత్తం ఘోరంగా ఆగుతున్నాయి.
చాలా బాధపడతాండు.
ఎటు అర్థం కాక మేము పని చేస్తున్నాం. ఏ లీడర్ల పని లేదు ఇలా, మా బండ్లు ఆగుతానే అని మేము ముందుకు వచ్చి పని చేస్తున్నాం. ఇలాంటి మా బండ్లు ఆగుతానే మాకు పూటకు కూడుకు వెళ్తలేదు. దానికోసం మనం ఈ పని చేస్తున్నాం. బరాబర్ ఈ ఎండ్లో ఎన్డీఆర్ బండ్లు మొత్తం ఆపేయాలి. సీరియల్ రావాలి, లేదంటే ఆ బండ్లు తీసేయాలి. మనది ఒకటే డిసిజన్ ఉంటుంది.
మా ఓన్ డిసిషన్ ఇది.
ఎందుకంటే మా బండ్లు నడతలేవు, మాకు బిల్కుల్ వర్కౌట్ అయితే లేదు. మేము ఉపాసం పడ్డాం.
ఎన్డీఆర్ బండ్లు మొత్తం మన సీరియల్లో బుక్ కావాలని కోరుకుంటాను.
ఒత్తిడి వల్ల చేస్తారా మీరు?
అందరూ కోరుకునేది ఒకటే.
ఎవరు ఒత్తిడి లేదు, మా లీడర్ల ఒత్తిడి ఏం లేదు.
సొంతంగా పోరాడుతున్నాం ఇది. దీనిలో రాజకీయం లేదు, దీనిలో రాజకీయాలు గుంజొద్దు. ఈ రాజకీయం ముచ్చట కాదు ఇది. లారీ
పరిష్కారం చేయాలి. పని అయితే లేదు. కావున మేమే ఒక్కటై ఈ పని చేస్తున్నాం.
లారీ ఓనర్ల ఐక్యత! లారీ ఓనర్ల ఐక్యత!